హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన యాభై ఒకటవ కథని మొదలు పెట్టేసుకుందాం. కథ పేరు దొంగలో దొరలో. కథ ఇలా మొదలవుతుంది. ఊరికి అల్లంత దూరాన రంగడు అమరయ్య పొలానికి గొర్రెపెంట పెడుతున్నాడు. రాత్రి పది గంటలు దాటింది. గొర్రెలు చేలో మిగిలిన గరిక బరిక తిన్నంతసేపు తిని తిరిగినంతసేపు తిరిగి నిద్రకు పడ్డాయి. చలిగాలి కొరికేస్తుంటే రంగడు గట్టు మీద కూర్చొని చుట్ట ముట్టుకు ముట్టించేందుకు చెకుముకు రాయి తీశాడు. ఎంత కొట్టినా వెలగదు. కప్పుకున్న గొంగళి సళ్ళిస్తే చలిగాలి లోపలికి దూసుకొచ్చి చర్మం కోసేస్తుంది. పైగా ఆ చలికి తనతో పాటు గొంగళిలో కూర్చున్న మేకపిల్ల మే అని ఏడుస్తుంది. రాయి కొట్టగా కొట్టగా ఎట్టకేలకు దూది అంటుకుంటే దాంతో చుట్టముట్టించుకొని గప్పు గప్పున పొగ వదిలి లోపలికొచ్చే చలిని పో పొమ్మని బయటికి తోలాడు. మేకపిల్లని మరింత ఒళ్ళో ఒదుక్కొని వీపు నిమురుతున్నాడు. వెచ్చగా ముడుచుకొని నిద్రకు పడింది మేకపిల్ల. చిన్నప్పుడు పొలానికి గొర్రెపెంట పెట్టడానికి తను తండ్రితో వచ్చి తండ్రి ఒళ్ళో అలాగే వెచ్చగా పడుకునేవాడు. చీకటి గుయ్యారంగా ఉంది. మందలోంచి ఓ గొర్రె లేచి కదులుతున్నట్లు అనిపిస్తే రంగడు చెంగున లేచి ఓహోస్ అంటూ దాన్ని అదిలించి తిరిగి మందలోకి తోలాడు. చీకట్లో ఓసారి గొర్రెలన్నిటినీ చూసుకున్నాడు. ఎంత చీకటైనా తన గొర్రెలు తనకి తెలవ్వా? మచ్చలది, మారది, తోలుకొమ్ములది, చిన్నకాళ్లది, చిరతపులివారది, తెల్లది, నల్లది, ఎత్తుకాళ్లది, బోదది, కుంటిది, కులాసాది, ఏడుపుగొడ్డిది, ఎర్రమన్నుది అన్నీ ఇరవై లెక్కే. మళ్ళీ మేకపిల్లని చంకనేసుకొని గట్టు మీదకొచ్చి కూర్చున్నాడు. చుట్ట ఆరిపోయింది. వెలిగించుకోవటానికి ఇష్టం లేక ఆరిన చుట్టని చెవులో పెట్టుకొని చీకటిలో కళ్ళు పెట్టుకు చూస్తున్నాడు. బీట్లో కీచురాళ్లు గీమంటూ అరుస్తున్నాయి. చెరువులో కప్పలు ఉండుండి బెకబెకమంటున్నాయి. పెద్దింటమ్మ గుడిమేంచి గుడ్లగూబ భయంకరంగా అరుస్తూ ఎటో వెళ్ళిపోయింది. రంగడికి నిద్రమత్తు లాంటిది వచ్చింది. అంతలో డొంకలో మోతలకి టక్కున మెలకువ వచ్చింది. చెవులు రెక్కించి విన్నాడు రంగడు. మనుషులు నడుస్తున్న చప్పుడు. మామూలు మనుషులు అడుగులు కావవి. ఆ వేగం, ఆ అడుగు వేరు. గబగబా గబగబా అడుగులు. నేల మీద ముల్లుగర్ర పోట్లు కావవి, గడ్డపారల పోట్లు. అది గజ దొంగల నడక, బందిపోట్ల నడక. రంగడికి గుండెలవిసిపోయాయి. డొంకకి ఎకరన్నర యువతల ఉన్న ఠంగ్ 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 అని వినిపిస్తున్నాయి గడ్డపారల మోతలు. ఠాక్ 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 పరుగులాంటి నడక.
చీకట్లో డొంకకి దూరాన ఉన్నాడు కాబట్టి తనకి తన మందకి ఏం పర్వాలేదు అని స్థిమితపడ్డాడు. కానీ మరుక్షణంలో వీళ్లు ఊరు దోచేస్తే అని భయం వేసింది. ఏం చేయాలో తెలిసింది కాదు. తెలి తెలిసింది కాదు. తెలిసి తన కళ్ల ముందు ఇంత ఘోరం జరుగుతుంటే చేతులు ముడుచు కూర్చోబుద్ధి కాలేదు. చెంగున లేచాడు. గొంగళి మేకపిల్లకి కప్పాడు. చలంతా ఏమైందో తెలీదు. తక్కుతూ తారుతూ పొలంలోంచి బయటకొచ్చి అడ్డదోవన కృష్ణ ఒడ్డు నుంచి పరుగులంకించుకొని రొప్పుకుంటూ అమరయ్య ఇంటికొచ్చి పడ్డాడు. అమరయ్య గారు, దొంగలు డొంకలోంచి వస్తున్నారు, నేనే చూశాను ఆయాసంతో అన్నాడు. అమరయ్య తొణకలేదు, బెదరలేదు. మంచం మీంచి లేచి కూర్చొని చుట్ట కాల్చుకొని ఆయాసపడుతున్న రంగడిని చూసి మంచినీళ్లు తాగు అని చెంబు చూపించాడు. రంగడు చెంబు చెయ్యికి అడ్డం పెట్టుకుని నీళ్లు తాగాడు. కానీ దడ తగ్గలేదు. అమరయ్య రంగడిని చూస్తూ అన్నాడు, నా యాల దొంగలొస్తే మేం కాసుకోవాలేట్రా? మేం లేమా? మా పాలేళ్ళు లేరా? పొలాన గొర్రెలేడ్చి పెట్టి వస్తావంట్రా? కాని పనులు నీకెందుకురా, పో. రంగడు బిత్తరపోయాడు. పోపో, నీ పని చూసుకోపో గదిమాడు అమరయ్య. వెనక్కి తిరిగాడు రంగడు. ఈ తడవ పరుగెత్తలేదు. కానీ కాళ్ళీడ్చుకుంటూ కృష్ణ ఒడ్డున నడిచొస్తూ ఇది కాని పని ఎట్లాగైందబ్బా అని తర్కించుకున్నాడు. ఏమీ తెలిసింది కాదు. తెలతెలవారుతుండగా కూలీలు పొలాలకొస్తూ చెప్పుకుంటున్నారు, రాత్రి శెట్టి ఇంటికి కన్నాలేసి దొంగలు చొరబడ్డారని, శెట్టి మెలకువతో ఉన్నాడు కాబట్టి సరిపోయిందని, అయినా శెట్టి పెళ్ళాం మెళ్ళో నాంతాడు తెంచుకుపోయారని. బారెడు పొద్దెక్కేసరికి రంగడికి కబురొచ్చింది. దొంగల వివరం తెలుసుకుందా తెలుసుకుందుకేమో అనుకున్నాడు రంగడు. అమరయ్య పాలేళ్ల చేత శెట్టికి కబురంపించాడు. దొంగలు రంగడి తాలూకు మనుషులని, అవసరమైతే పట్టుబడి పారిపోయిన దొంగ రంగడి పేరు చెప్పాడు అని చెప్పమని. సరిగ్గా అలాగే జరిగింది పంచాయతీ. రంగడు లబోదిబోమన్నాడు. దొరా, దొంగల సంగతి ముందు చెప్పింది నేను కదా దొరా అని మొత్తుకున్నాడు. మరి దొంగలు నీ పేరు చెప్పారే అన్నాడు అమరయ్య. వస్తువు సంగతి ఆ తర్వాత ఆచూకీ తీద్దాం, ముందు రంగడి పది గొర్రెలు శిక్ష వేయండి అన్నారు. రంగడు కుప్పకూలిపోయి అందరి కాళ్ళు మొక్కాడు. లాభం లేకపోయింది. పది గొర్రెలతో వారం రోజుల పాటు ఆనందంగా విందులు చేసుకున్నారు అమరయ్య జనం. రంగడికి అర్థమైంది, దొంగల అమరయ్య మనుషులు. అమరయ్య మీద కసి పెరిగిపోయింది. తనకి ఇల్లా వాకిలా ఊరు వాడా, తన ఆస్తంతా ఆ పాలిచ్చే జంతువులే కదా, అందులో సగం తరిగిపోయారే తరిగిపోయాయే.
పుణ్యానికెడితే పాపమెదురొచ్చినే అని కుమిలిపోతూ తన గోడంతా మేకపిల్లలకి, ఎర్రి గొర్రెలకి, మచ్చల గొర్రెకి పగలు రాత్రి చెప్పుకోవడం మొదలుపెట్టాడు. ఆ గొర్రెలు వినినట్టే తలలూపాయి. కుంటకి డొంకకి చెప్పుకున్నాడు. అవి మాట్లాడలేదు. పది రోజుల తర్వాత సుబ్బయ్య పొలంలో గొర్రె పెంట పెడుతున్నాడు రంగడు. అర్ధరాత్రి వేళ డొంకలో అవే అడుగులు, అవే గుణపం పోట్లు. బంతిలా లేచి రంగడు డొంకలోకొచ్చి అన్నలారా అంటూ దొంగల కాళ్ల మీద పడ్డాడు. గోలు గోలు నేడుస్తూ తన గోడు చెప్పాడు. అమరయ్య నాకు అన్యాయం చేశాడయ్యా. మీ ఆచూకీ చెప్పినందుకు నా గొర్రెలు కాజేశారయ్యా. మీరన్నా ఆదుకోండయ్యా. యముళ్లలా ఉన్న దొంగలు ఎంత డబ్బో చెప్పు ఇప్పిస్తామన్నారు. నాకు డబ్బెందుకయ్యా, పాలిచ్చే పశువులు కావాలి గాని అన్నాడు రంగడు. గంటలో వస్తాం, ఈ డొంకలోనే ఉండమని వెళ్ళిపోయారు దొంగలు. గంట తిరిగేసరికి దొంగలు అమరయ్య పాడి ఆవు లేగదూడతో వచ్చి రంగడికి అప్పచెప్పి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రంగడికి ఏం చేయాలో తెలియదు. పాపమో పుణ్యమో తెలియట్లేదు. న్యాయమో అన్యాయమో తెలియట్లేదు. చేతికొచ్చిన పాడావును ఉంచుకోవాలా వదలాలో తెలియదు. ఎవరు ఆదుకుంటున్నారో ఎవరు అన్యాయం చేస్తున్నారో తెలియక తబ్బిబ్బైనాడు. పాలిచ్చే పశువు తన ప్రాణం అంతే. పొలంలోని గొర్రెల్ని డొంకలకు మళ్లించాడు రంగడు. నిమిషాల మీద పొలిమేర దాటించాడు. పొద్దు రెండు బారలొచ్చేసరికి అమరావతి ఆ రోళ్ల అవతలకి పాడావుతో సహా వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.